కాసేపట్లో భారత్ పాక్ డీజీఎంఓల చర్చలు జరగనున్నాయి. కాల్పుల విరమణ అనంతరం పరిస్థితిపై ఇరు దేశాల మధ్య సైనిక కార్యకలాపాల డైరెక్టర్ జనరల్ స్థాయిలో చర్చలు జరగనున్నాయి. శనివారం నాడు కాల్పుల విరమణకు అంగీకారం కుదిరినప్పుడే ఇవాళ చర్చలంటూ హాట్ లైన్ లో కీలక చర్యలకు నిర్ణయించారు. మరైతే డీజీఎంఓ స్థాయి చర్చల్లో కాశ్మీర్ అంశం ఉండదని అధికారులు చెబుతున్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంశంపై చర్చ ఉంటుందని అంటున్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ను భారత్ కు అప్పగించడం మినహా కాశ్మీర్ అంశంపై ఎలాంటి చర్చలు ఉండవని ప్రధాని మోదీ ఇప్పటికే స్పష్టం చేసినట్లు సమాచారం. కాశ్మీర్ పై ఎవరి మధ్యవర్తిత్వం అక్కర్లేదని కూడా ప్రధాని తేల్చి చెప్పారు. కాసేపట్లో భారత్ పాక్ డీజీఎంల చర్చలు జరగనున్నాయి. కాల్పుల విరమణ అనంతర పరిస్థితిపై ఇరు దేశాల మధ్య సైనిక కార్యకలాపాల డైరెక్టర్ జనరల్ స్థాయిలో చర్చలు జరగనున్నాయి. శనివారం నాడు కాల్పుల విరమణకు అంగీకారం కుదిరినప్పుడే ఇవాళ చర్చలంటూ హాట్ లైన్ లో కీలక చర్యలకు నిర్ణయించారు. అయితే డీజీఎంఓ స్థాయి చర్చల్లో కశ్మీర్ అంశం ఉండదని అధికారులు చెబుతున్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంశంపై చర్చ ఉంటుందంటున్నారు. ఇక పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ను భారత్ కు అప్పగించడం మినహా కాశ్మీర్ అంశంపై ఎలాంటి చర్చలు ఉండవని ప్రధాని మోదీ ఇప్పటికే స్పష్టం చేసినట్లు సమాచారం. ఇక కాశ్మీర్ పై ఎవరి మధ్యవర్తిత్వం అక్కర్లేదని కూడా ప్రధాని తేల్చి చెప్పారు. సమావేశంలో భాగంగా పాక్ రెచ్చగొట్టే చర్యల గురించి డీజీఎంఓలు చర్చించే అవకాశం కనపడుతోంది. అదేవిధంగా ఉగ్రవాదుల అప్పగింత అంశాన్ని భారత్ ప్రస్తావించనున్నట్లు సమాచారం. మరోవైపు ఎలాంటి షరతులు లేకుండా చర్చలు జరగాలంటోంది భారత్. అటు పాకిస్తాన్ కాల్పుల విరమణకు ప్రాధాన్యత ఇస్తామని చెబుతోంది. కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత కూడా పాకిస్తాన్ ఆర్మీ కాల్పులు జరపడంతో పాటు డ్రోన్ దాడులకు యత్నించింది. ఈ అంశంపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. మరి అంతేకాకుండా సింధు జలాల అంశం కూడా ఈ సమావేశంలో ప్రస్తావనకు రానుంది. వీటితో పాటు త్రివాదానికి మద్దతు ఇవ్వడం ఆపాలని భారత్ పాకిస్తాన్ కు గట్టిగా హెచ్చరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ చర్చల తర్వాత భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్, డీజీఎంఓల సమావేశం జరుగుతుంది. అందులో మనం ఇప్పటి వరకు ఏమైతే విన్నామో వాటి గురించి కాకుండా ఇంకా మనకి ఎలాంటి అప్డేట్స్ మనకి లభించే అవకాశం ఉంది ఈ సమావేశం తర్వాత?
ఎస్, ముఖ్యంగా డీజీఎంఓల సమావేశం అనేది వాళ్ళ ఉదయమే జరగాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సమావేశం అనేది వాయిదా పడింది. ఇక మరికొద్ది సేపట్లో ఈ సమావేశం అనేది జరగబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇరు దేశాలకు సంబంధించినటువంటి డీజీఎంఓలు, భారత్ నుంచి director general of military administration Rajiv Ghai యొక్క సమావేశంలో చర్చలు జరపబోతున్నారు. అలాగే పాకిస్తాన్ నుంచి అక్కడి డీజీఎంఓ ఆయనతో చర్చిస్తారు. ఈ చర్చల్లో ముఖ్యంగా ఇప్పటి వరకు జరిగినటువంటి దాడులకు సంబంధించి ప్రధానంగా అనేక అంశాలు కీలకంగా చర్చకు వచ్చేటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పెహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ను ఉగ్రవాదుల మీద ఉగ్రవాదాన్ని అంతం చేయడం కోసం ఉగ్రవాద స్థావరాలను టార్గెట్ చేసుకొని మాత్రమే భారత్ అటాక్స్ అనేవి చేసింది. అయితే ఇందులో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ ఎంటర్ అయిన తర్వాత ఇది కాస్త భారత్ వర్సెస్ పాకిస్తాన్ యుద్ధంగా మారినటువంటి సిచ్యువేషన్స్ అనేవి జరిగినాయి. ఇక్కడ కవ్వింపు చర్యలకు పాల్పడటం, పాకిస్తాన్ సైన్యం దాన్ని తిప్పికొట్టేందుకు భారత్ ఆర్మీ రంగంలోకి దిగడం, అటు ఎయిర్ మార్షల్స్ కావచ్చు లేకపోతే సైనికులు కావచ్చు, సో పూర్తిగా త్రివిధ దళాలు కూడా రంగంలోకి దిగి ఎక్కడికక్కడ తమ పని సమర్థవంతంగా కంప్లీట్ చేశాయి. సో వీటన్నిటికీ సంబంధించి అసలు ఏ రకంగా యొక్క ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నటువంటి పాకిస్తాన్ అడ్డుకట్ట వేయాలనే దాని మీద ఇప్పటి వరకు జరిగినటువంటి చర్చల అంశాన్ని కూడా డీజీఎంఓ దృష్టికి భారత్ తీసుకెళ్లబోతోంది. పాకిస్తాన్ డీజీఎంఓతో ఈ విషయం మీద ప్రధానంగా చర్చలు జరిపి ఖచ్చితంగా ఉగ్రవాదులను, ప్రధానంగా తాము పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఈ లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు, జైషే మహమ్మద్, ఇతర ఉగ్రవాద సంస్థల ప్రతినిధులు, వీళ్ళందరినీ కూడా భారత్కు అప్పగించాలనేటువంటి అన్ని అంశాలు కూడా ఈ చర్చలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వీటితో పాటు అసలు కవ్వింపు చర్యలకు పాల్పడటానికి సంబంధించినటువంటి అనేక అంశాల మీద హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పెహల్గామ్ అటాక్ అనేది అందులో ఆ దేశానికి సంబంధించినటువంటి పారా కమాండోస్ ను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడ కొంతమంది ఉగ్రవాద స్థావరాల మీద అటాక్ తర్వాత ఉగ్రవాదులు చనిపోతే ఆ ఉగ్రవాదుల యొక్క అంత్యక్రియల్లో ఆ దేశ సైనికులు పాల్గొన్నారు. అధికారులందరూ కూడా పాల్గొని వాళ్ళందరి యొక్క అంతిమ సంస్కారాల్లో పాల్గొన్నటువంటి తీరుకు సంబంధించి కూడా అసలు ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు ఆ ఉద్దేశంలో భాగంగానే ఎవరినైతే పెంచి పోషిస్తున్నారో వాళ్ళందరినీ కూడా భారత్కు ఇబ్బందికరంగా మారి భారత్ మీద అటాక్స్ చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా తమకు అప్పగించాలనేటువంటి విషయాల మీద ప్రధానంగా ఇప్పుడు చర్చకు వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే వీటితో పాటు ప్రతిచర్యలు ఏవైతే జరిగాయో ఇటు మిసైల్స్ ను ఉపయోగించి చేసినటువంటి దాడులకు సంబంధించి వీటన్ని చర్చకు వచ్చే అవకాశం ఉంది. అయితే సింధు జలాల అంశం అనేది చాలా ప్రధానంగా ఈ చర్చలో కీలకం కాబోతోంది. ఎందుకంటే ఇప్పటికే ఎప్పుడైతే పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడిందో, పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడిన తర్వాత భారత్ వెంటనే అక్కడ వారిని అటు ఆర్థికంగా దెబ్బ కొట్టాలి, లేకపోతే ఇబ్బందికరమైన అంటే ప్రతిచర్యలో భాగంగా పూర్తిగా సింధు జలాలను ఆపివేయటం జరిగింది. సింధు జలాలను పూర్తిగా నిలిపివేస్తూ ఆ రకమైనటువంటి ఎదురు దెబ్బ తీసే విధంగా పూర్తిగా డ్యాంలను బంద్ చేయడం జరిగింది. రిజర్వాయర్లను క్లోజ్ చేశారు. పాకిస్తాన్ వైపు నీళ్లనేవి వెళ్లకుండా పూర్తిగా కఠినటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సో ఇప్పుడు ఆర్థికంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేది ఎదురవుతోంది పాకిస్తాన్లో. సో ఈ వ్యవహారాన్ని ఇప్పుడు యొక్క చర్చలో భాగంగా తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ భారత్ మాత్రం కేవలం యుద్ధానికి సంబంధించినటువంటి అంశాలను మాత్రమే మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఇక మిగతా ఇప్పటికెప్పుడు తీసుకున్నటువంటి ఇతర నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సింధు జలాలను ఆపివేయటం, అలాగే ఇతర నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో గగనతలాన్ని క్లోజ్ చేయటం, పాకిస్తాన్ విమానాలు అవి వెళ్లకుండా అటు మొత్తం ఎయిర్ బేస్ ను క్లోజ్ చేయటం పాకిస్తాన్ కు. సో ఇది ఈ రెస్ట్రిక్షన్స్ అన్ని ఉన్నాయి. భారత్ లో వారి యొక్క ప్రొడక్ట్స్ అనేవి రాకుండా కూడా అనేక రకాలుగా నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి ఇవేవి చర్చకు రాకుండా కేవలం యుద్ధానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రమే మాట్లాడుకున్నటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ఇక పాక్ ఆక్రమిత కశ్మీర్ అనేది చాలా కీలకం కాబోతోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయంలో భారత్ ఎప్పటికూ తగ్గదు, తగ్గేది లేదు అనేటువంటి విషయాన్ని ఎన్నో సందర్భాల్లో కుండబద్దలు కొట్టిన ప్రధాని మోడీ ఇప్పుడు కూడా అదే విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు. కశ్మీర్ భారత్ సొంతం, భారత్ది, ఇందులో మరొక మాట లేదు. ఈ కశ్మీర్లో ఏదో వివాదం ఉంది, ఆ వివాదాన్ని తాము పరిష్కరిస్తాము, మధ్యలో ఇతర మధ్యవర్తులు వస్తారు, వాళ్ళు వచ్చి ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తారన్నటువంటి విషయాలన్నింటిని కూడా పక్కన పెట్టండి, ఇందులో ఎటువంటి మధ్యవర్తుల యొక్క సాయం అనేది తమకు అవసరం లేదు అనే విషయాన్ని కుండబద్దలు కొట్టినట్లు ప్రధాని మోదీ తెలియజేశారు. కాబట్టి ఇక పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయానికి సంబంధించి ఒకవేళ చర్చకు వచ్చినా సరే దాన్ని దాటవేసినటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉంటాయని తెలుస్తోంది. ఇక ఇందులో అనేక అంశాలు, ముఖ్యంగా డ్రోన్లతో దాడులకు ప్రయత్నించినటువంటి అంశాలకు సంబంధించి కూడా వీటి మీద ప్రస్తావనకు వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. డ్రోన్లతో, మిసైల్స్తో అసలు సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకొని తాము ఉగ్రవాద స్థావరాల మీద అటాకులు చేస్తుంటే పాకిస్తాన్ సైనికులు తమ సివిలియన్లను తమ సైనికుల మీద దాడులు చేశారన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మెన్షన్ చేస్తూ తమ మీద కవ్వింపు చర్యలకు పాల్పడి తీరం వెంబడి పాక్ ఆక్రమిత కశ్మీర్లో పిఓకే ప్రాంతంలో ఆ తీరరేఖ వెంబడి, ఆ నియంత్రణ రేఖ వెంబడి చేసినటువంటి దాడులకు సంబంధించి కూడా ఈ అంశాలన్నీ కూడా ప్రస్తావనకు రాబోతున్నాయి. అయితే ప్రస్తుతానికి ఇక వీటితో పాటు ఏ అంశాలను చర్చిస్తారు అనేది ఒక ఉత్కంఠగా కొనసాగుతుంది. ఖచ్చితంగా మరికొద్ది సేపట్లోనే జరగబోతున్నటువంటి యొక్క డీజీఎంఓల సమావేశం అనంతరం ఖచ్చితంగా ఒక ప్రెస్ మీట్ అనేది నిర్వహిస్తారు. ప్రెస్ మీట్ లో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా తెలియజేసే అవకాశం ఉంది. రీనా,
రైట్ రత్నకుమార్, మొన్న మధ్య operation sindoor స్టార్ట్ చేయకముందు మనం ఇట్లాంటి సమావేశాల గురించి ఎదురు చూసాము. ఆ సమావేశాల తర్వాత ఎవరికి వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. And day after the day తర్వాత operation sindoor సక్సెస్ఫుల్ అంటూ మనకి చాలా న్యూస్ పేపర్లో ఇటు మీడియాలో కానీ ఇట్లాంటి కథనాలే మనం చూసాము, లైవ్ లో విన్నాము కూడా. అండ్ ఈ యొక్క సమావేశం తర్వాత కూడా శాంతియుతంగా చర్చలు జరిపే అవకాశం ఉందంటారా, లేదా ఇట్లా operation sindoor 2 ఆ పార్ట్ 2 ఏమైనా కొనసాగింపు ఏమైనా ఉంటుందా?
ప్రస్తుతానికి ఆపరేషన్ సింధూర్ని ఆపలేదు. operation sindoor అనేది కంటిన్యూ అవుతున్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు ఎయిర్ ఫోర్స్ అధికారులు.
రైట్, అవును,
కాబట్టి ఖచ్చితంగా operation sindoor అనేది దానికి పార్ట్స్ అనేవి కంటిన్యూ కాకుండా operation sindoor మొదటగా మొదలుపెట్టినటువంటి operation sindoor అనేది కొనసాగుతూ ఉంటుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలు అనేవి కూడా ఇప్పుడు జరిగినటువంటి డీజీఎంఓల సమావేశం తర్వాత ఒక కీలక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఎస్ రైట్. మనం చెప్పుకోవచ్చు మొన్న సీజ్ ఫైర్ అనగానే ఇటు భారతీయులు కానీ ఎవరైనా కానీ ఎందుకు యుద్ధాన్ని మధ్యలో ఆపేశారు అని ప్రతి ఒక్కరికి ఒక డౌట్ వచ్చింది. సో ఈ యుద్ధం ఆగిపోతుందా? ఈ సమావేశాల తర్వాత వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంది. సో ఇట్లాంటి సీజ్ ఫైర్ లాంటిది మళ్ళీ ఏమైనా ఈ operation sindoor కి అడ్డు వచ్చే సంకేతాలు ఏమైనా కనిపిస్తున్నాయా అంటే ఏం చెప్తారు?
వాస్తవానికి రియల్గా ఫ్యాక్ట్స్ మాట్లాడుకున్నట్లయితే అసలు యుద్ధం అనేది స్టార్ట్ కాలేదు. కేవలం మొదటగా పెహల్గామ్ అటాక్ అనేది జరిగింది. పెహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత పెహల్గామ్ అటాక్లో ఉగ్రవాదులు చాలా కీలకంగా అత్యంత దుర్మార్గంగా దాదాపు 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. భార్యల నుంచి భర్తలను వేరు చేసి మతాల పేర్లు అడిగి వాళ్ళందరినీ అత్యంత రాక్షసంగా చంపడం జరిగింది. అప్పటికప్పుడు వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల తర్వాత ఇది మొత్తం దేశం మొత్తాన్ని, భారత్ మొత్తాన్ని కూడా ఉలిక్కిపడేలా చేసింది. అయితే ఈ ఉగ్రవాదానికి సంబంధించి పూర్తిగా దీని మీద ఇటు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA దర్యాప్తు స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడైతే ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా లోకల్ పోలీసులు కావచ్చు ఈ కేసు మొత్తాన్ని కూడా ఎన్ఐఏ దృష్టికి తీసుకెళ్లి ఎన్ఐఏకి అప్పగించిన తర్వాత సో ఎన్ఐఏ పూర్తిగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి సందర్భంలోనే ఈ ఉగ్రవాదుల్ని ప్రేరేపించడం, ఈ ఉగ్రవాదులు ఇక్కడికి రావటం, ఇది జరిగినటువంటి యొక్క దారుణ కాండ ప్రతి ఒక్కటి కూడా పాకిస్తాన్ ప్రమేయంతోనే జరిగిందన్నటువంటి విషయాన్ని మాత్రమే ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసిన తర్వాత అప్పటికి కూడా పాకిస్తాన్కి సంబంధించి ఎటువంటి యుద్ధాన్ని అనేది స్టార్ట్ చేయకుండా ఆపరేషన్ సింధూర్ను స్టార్ట్ చేసింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు, పాక్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులను తిప్పికొట్టేందుకు ఉగ్రవాద స్థావరాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. శాటిలైట్స్ ద్వారా చాలా స్పష్టంగా లక్ష్యాలను ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడైతే ఉగ్రవాద స్థావరాలన్నీ ఉంటాయో వాటన్నిటిని శాటిలైట్స్ ద్వారా క్లియర్గా ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ ఉగ్రవాద స్థావరాలను మొత్తం 9 స్థావరాలను ఐడెంటిఫై చేసి వాటన్నిటిని కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలోనే తమ ఉగ్రవాదుల్ని అంతమొందించినటువంటి సందర్భంలో ఉగ్రవాదుల్ని కాదు అంతమొందించింది, తమ దేశ పౌరుల మీద దాడులు చేశారు, తమ సైనిక స్థావరాల మీద దాడులు చేశారన్నటువంటి మాయ మాటలతో తిరిగి దాడులు చేసేందుకు కవ్వింపు చర్యలకు అప్పుడు మొదలుపెట్టింది పాకిస్తాన్. ఆ కవ్వింపు చర్యలకు పాల్పడినటువంటి సందర్భంలోనే వాళ్ళు ఇమీడియట్ గా తమకున్నటువంటి ఆయుధ సంపత్తిని ఉపయోగించుకోవడంతో పాటు వారికి ఉన్నటువంటి కొద్దిపాటి ఆయుధ సంపత్తి భారత్ను ఎదుర్కోవడానికి ఉపయోగపడట్లేదు కాబట్టి ఇమీడియట్ గా టర్కీ నుంచి ఆయుధాలను డ్రోన్లను తీసుకురావడం జరిగింది. ఆయుధాలను తీసుకుని వచ్చారు. ఇమీడియట్ గా ఎప్పుడైతే ఇక్కడ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ప్రధాని మోదీ సమావేశమయ్యారో ఈ కవ్వింపు చర్యలకు ముందు ఇమ్మీడియట్ గా అప్పటికప్పుడు ఖచ్చితంగా భారత్ తమ మీద ఆ ప్రతాపాన్ని చూపిస్తుంది, తమ మీద దాడులకు దిగుతుంది, ఈ పెహల్గామ్ అటాక్ ను చూస్తూ ఊరుకోదన్న విషయం తెలిసిన తర్వాత అప్పటికే ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నారు కాబట్టి ఇక్కడ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలోనే టర్కీ గస్తీ నౌకలను తీసుకొచ్చి లాహోరు సముద్ర తీరం వెంబడి పెట్టుకోవడం జరిగింది. సో ఈ రకంగా మొదటి నుంచి కూడా ఇతర దేశాల యొక్క సాయం తీసుకొని టర్కీ సాయం కావచ్చు, అలాగే L-15 యొక్క అత్యంత విలువైనటువంటి సామర్థ్యం కలిగినటువంటి క్షిపణిని కూడా చైనా సాయంతో తీసుకొని రావడం జరిగింది. సో తీసుకొచ్చి భారత్ మీద operation sindoor స్టార్ట్ అయిన తర్వాత, అక్కడ ఉగ్రవాద స్థావరాల మీద అటాక్ లో భాగంగానే operation sindoor స్టార్ట్ అయిన తర్వాత కవింపు చర్యలకు పాల్పడింది. ఈ రకమైనటువంటి పేర్లు పెట్టి తమ సైనిక స్థావరాల మీద, తమ సివిలియన్ల మీద దాడులు చేశారన్నటువంటి ఉద్దేశంతో. అయితే అప్పుడు ఆ కవ్వింపు చర్యలను తిప్పికొట్టడంలో భాగంగానే త్రివిధ దళాలు రియాక్ట్ అయినాయి. ఇటు ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, అలాగే సైనికులు కావచ్చు, అన్ని వైపుల నుంచి, భూతలం నుంచి, సముద్ర భాగాల నుంచి, మరోవైపున గగనతలం నుంచి, అన్ని వైపుల నుంచి కూడా వారి యొక్క చర్యలను తిప్పికొట్టేందుకు పూర్తిగా సమర్థవంతంగా పనిచేశాయి. ఇతర దేశాల యొక్క సాయం తీసుకొని పాకిస్తాన్ అటాక్స్ చేస్తే కేవలం తమ దగ్గర ఉన్న, అంటే కేవలం భారత్ దగ్గర ఉన్నటువంటి స్వదేశంలో తయారైన ఆయుధాలను మాత్రమే ఉపయోగించి బ్రహ్మోస్ కావచ్చు, లేకపోతే S-400 కావచ్చు, ఇతర ఆయుధాలు ఆకాష్ కావచ్చు, సో వీటన్నిటిని కూడా ఉపయోగించి పాకిస్తాన్ కవ్వింపు చర్యలను సమర్థవంతంగా తిప్పికొట్టి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. సో ఇదంతా కూడా పాకిస్తాన్ చేసినటువంటి అటాక్స్ కు సంబంధించి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి అటాక్స్ ను మాత్రమే డిఫెండ్ చేస్తూ వారిని సమర్థవంతంగా తిప్పికొట్టారు. ఒకవేళ భారత్ గనక యుద్ధం అనేది ప్రకటించి యుద్ధం గనక స్టార్ట్ చేస్తే మాత్రం పాకిస్తాన్ నామరూపాలు లేకుండా పోతుంది అనేది మాత్రం ప్రపంచ దేశాలన్నీ కూడా ఒప్పుకునేటువంటి అంశం. భారత్ అటాక్స్ చేస్తుంది, ఆ యుద్ధం అనేది పాకిస్తాన్ ఊహకు కూడా అందదు. ఎందుకంటే కేవలం ఒక 30 కోట్ల జనాభా కలిగినటువంటి అతి చిన్న దేశం, చాలా తక్కువ ఆయుధ సామాగ్రి కలిగి ఉన్నటువంటి దేశం, ఇక్కడ ఒక విలువైనటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఆయుధాన్ని వాళ్ళు కలిగి ఉంటే అదే ఆయుధాలు 10 ఆయుధాలను కలిగి ఉన్నటువంటి ఆయుధ సంపత్తిని కలిగి ఉన్నటువంటి భారత్ సమర్థవంతంగా యుద్ధాన్ని ప్రకటించి దాడులు చేస్తే మాత్రం పాకిస్తాన్ నామరూపాలు లేకుండా పోతుంది.
రైట్ రత్న, ఇక్కడ ఇరు దేశాల ఇటు భారత్ కానీ పాక్ డీజీఎంఓల సమావేశం అంటేనే అసలు ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుకోబోతున్నారనే టెన్షన్, ఉత్కంఠ ప్రతి ఒక్కరిలో ఉంది.
కేవలం ఇప్పటి వరకు
సో ఇటు భారత్ ఆంక్షలకు అడిగే ప్రశ్నలకు పాక్ సమాధానం చెప్పగలదా అనే ఉద్దేశంతో వస్తున్నారా, వస్తే ఈ ఆంక్షలను ఒప్పుకుంటుందా అనే సందేహం కూడా ప్రతి ఒక్కరిలోనూ కలుగుతుంది.
ఎస్, ఖచ్చితంగా దీని మీదే ఈ ఉత్కంఠే కొనసాగుతుంది ప్రతి ఒక్కరిలోనూ. ఎందుకంటే ఇక్కడ అనేక రకాల విషయాలు అనేవి ఉన్నాయి. పాకిస్తాన్ ఖచ్చితంగా మొదటి నుంచి ఉగ్రవాదులను ప్రేరేపిస్తున్నటువంటి, ఉగ్రవాదులను పెంచిపోస్తున్నటువంటి పాకిస్తాన్కు సంబంధించి తమ మీద దాడులు చేసినటువంటి ఉగ్రవాదులు అనేవాళ్ళు పాకిస్తాన్లోనే ఉన్నారు. వాళ్ళని ఇమ్మీడియట్ గా భారత్కు అప్పగించాల్సినటువంటి ఆ ప్రధాన అంశాన్ని లేవనెత్తినటువంటి అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఒక్కసారి ఒప్పందం చేసుకున్న తర్వాత, యుద్ధాన్ని విరమించేందుకు ఒప్పందం చేసుకున్న తర్వాత మరలా అటాక్స్ చేయడానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వానికి అలాగే పాకిస్తాన్ సైనికుల మధ్య ఉన్నటువంటి విభేదాలు, లేకపోతే అది ఏమైనా విషయం అయి ఉండొచ్చు, కానీ ఒకసారి ఒక ఒప్పందం చేసుకున్న తర్వాత దాన్ని అతిక్రమించడం పట్ల దీనికి సంబంధించి ఖచ్చితంగా హెచ్చరించినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు దాడులు చేశారన్నటువంటి విషయాల మీద పలు ప్రశ్నలు సంధించినటువంటి అవకాశాలు మాత్రం ఇవన్నీ కూడా మనకు కంటికి కనిపించే అంశాలు. అయితే ఇక్కడ పాకిస్తాన్ ఎటువంటి కోరికలు కోరుతుంది, పాకిస్తాన్ ఏ అంశాలను ముఖ్యంగా ఇప్పటికే పాకిస్తాన్ కూడా తెలియజేసింది కాల్పుల విరమణకు సంబంధించినటువంటి అంశాలనేవి వస్తాయని. మరోవైపు పాక్ ఆక్రమిత POK విషయంలోనే ఇందులో ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచి కొన్ని ప్రశ్నలు కూడా తలెత్తుతున్నటువంటి విషయాలు కూడా బహిర్గతంగానే అప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో ఇది మాదంటే మాది, మాదంటే మాది అనుకుంటూ కూడా పాకిస్తాన్ వస్తున్నప్పటికీ దీని మీద భారత్ చాలా స్పష్టంగా ఉంది. కాశ్మీర్ కేవలం భారత్ సొంతం అని తెలియజేశారు కాబట్టి దీని మీద ఎటువంటి ప్రశ్నలు తలెత్తబోతున్నాయి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది కూడా పాకిస్తాన్ ఏమన్నా దీని మీద ప్రశ్నలు లేవనెత్తబోతుందా అని ఒక క్వశ్చన్ ఉంది. మరోవైపు సింధు జలాలు పాకిస్తాన్ ఇప్పుడు భారత్ ఇప్పటికే రెస్ట్రిక్షన్స్ చేసినటువంటి విషయాల మీద గగనతలాలను క్లోజ్ చేయటము, మరోవైపున బిజినెస్ పరంగా ఎటువంటి ప్రొడక్ట్స్ పాకిస్తాన్ నుంచి ఇండియాకు రాకుండా పూర్తిగా నిషేధం విధించటం, అలాగే ఇటు నదీ జలాలను మూసేయటము, గగనతలాన్ని క్లోజ్ చేయటము, విమానాలు తిరగకుండా, సో ఇవన్నీ కూడా వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీస్తున్నటువంటి సందర్భంలో ఆ రకమైనటువంటి ఉపయోగాల కోసం ఏ రకమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తుతాయి అనేటువంటి ఉత్కంఠత మాత్రం ప్రతి ఒక్కళ్ళలోనూ కొనసాగుతుంది. కానీ భారత్ మాత్రం చాలా భారత ప్రజల క్షేమాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ యొక్క సమావేశంలో యుద్ధానికి సంబంధించినటువంటి అంశాలు మాత్రమే మాట్లాడేటువంటి అవకాశాలు ఉంటాయి.
రైట్, ఇక్కడ ఉగ్రవాదుల అప్పగింత అంశాన్ని కూడా భారత్ ప్రస్తావిస్తుంది అని కూడా ఒక టాపిక్ అయితే ఉంది. సో దీని మీద ఏమంటారు?
ఖచ్చితంగా పాకిస్తాన్కు సంబంధించి ఇప్పటికే అనేక మంది ఇటు పాకిస్తాన్లో రక్షణ పొందినటువంటి ఇప్పుడు మనం ఆల్రెడీ క్లియర్గా మాట్లాడుకోవటం జరిగింది యాసిర్ అహ్మద్కు సంబంధించి. ఎందుకంటే తను ఉగ్రవాదులకు లష్కరే తోయిబాకు చాలా చీఫ్గా వ్యవహరిస్తూ ఉన్నాడు. అలాగే ఇతర ఇప్పుడు లష్కరే తోయిబాకు సంబంధించి కావచ్చు, జైషే అహ్మద్కు సంబంధించి, హిజ్బుద్దీన్కు సంబంధించి కావచ్చు, సో అనేక రకాల ఉగ్రవాద సంస్థలు అనేవి అక్కడ ఆల్రెడీ పెంచి పోషించబడుతూ ఉన్నాయి. ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలే వారిని పెంచి పోషిస్తూ ఉన్నాయి. అంటే ఆయుధ సంపత్తి లేక సరైనటువంటి సిస్టమ్ అనేది, డిఫెన్స్ సిస్టమ్ అనేది లేకపోయిన కారణంగా ఈ రకంగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారత్ మీద దాడులకు పూనుకుంటున్నటువంటి సందర్భంలోనే దీని మీద ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే ఇప్పటికే కొద్దిసేపటి క్రితం నుంచి ఇవాళ ఉదయం నుంచి కూడా చాలా కీలకమైనటువంటి ఒక సమావేశం జరుగుతోంది ప్రధాని మోదీ అధ్యక్షతన. ఈ సమావేశంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పాల్గొన్నారు. అలాగే చీఫ్ డిఫెన్స్ ఆఫీసరు ఇటు అనిల్ చౌహాన్ పాల్గొనడం జరిగింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పార్టిసిపేట్ చేసి ఉన్నారు. వీళ్ళ ముగ్గురితో పాటు త్రివిధ దళాధిపతులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొని పాకిస్తాన్ మరలా భారత్ మీద ఎటువంటి కవ్వింపు చర్యలు అనేవి పాల్పడకుండా చేయాల్సినటువంటి హెచ్చరికలకు సంబంధించి కూడా ఈ డిస్కషన్స్ నడిచాయి. కాబట్టి డీజీఎంఓల సమావేశం తర్వాత ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేటువంటి విషయం మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. రీనా,
సో మొత్తానికి ఈ సమావేశం తర్వాత సమరానికి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు అంటారా? కోమా పెడతారా? అసలు సమరమే వద్దు అనే చర్చలు శాంతియుతంగా జరుగుతాయి అని భావించొచ్చు అంటారా?
వాస్తవానికి ఈ యొక్క సమావేశంలో కేవలం కవ్వింపు చర్యలకు సంబంధించినటువంటి అంశాలు, ఎప్పుడైతే పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ అక్కడ సైనిక వ్యవస్థను వాడుకొని మిసైళ్లను ఉపయోగిస్తూ ఇప్పుడు ఇతర దేశాల యొక్క ఆయుధ సహాయం తీసుకొని తమ యొక్క సైనికులను భారత్ మీదకు ప్రయోగించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఇటు రాజస్థాన్లో చేసినటువంటి జైసల్మీర్లో చేసిన రాజస్థాన్ జైసల్మీర్లో చేసినటువంటి దాడులు, హర్యానాలో చేసినటువంటి దాడులు, జమ్మూ కాశ్మీర్లో చేసినటువంటి దాడులకు సంబంధించి, సో వీళ్ళు చేసినటువంటి అటాక్స్ అన్నిటికి సంబంధించి కూడా ఆ తగిన ఆధారాలతో పూర్తిగా పాకిస్తాన్ను హెచ్చరించినటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక operation sindoor అనేది వేరు, పాకిస్తాన్ చేసినటువంటి కవ్వింపు చర్యలకు సంబంధించినటువంటి దాడులు అనేవి వేరు. ఒకసారి అసలు పెహల్గామ్ అటాక్ అనేది జరగకపోతే operation sindoor లేదు. పెహల్గామ్ అటాక్ కారణంగానే operation sindoor స్టార్ట్ అయింది. operation sindoor స్టార్ట్ అయిన దాని యొక్క ఉద్దేశం ఉగ్రవాదాన్ని ఏరివేయడం కోసం. ఆల్రెడీ 9 స్థావరాలను ఏర్పాటు చేయడం జరిగింది, 9 స్థావరాలను గుర్తించడం జరిగింది, వాటన్నింటినీ ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ తర్వాత పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడినటువంటి నేపథ్యంలోనే వీటి మీద ప్రధానంగా చర్చలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పాకిస్తాన్ గనక మాట వినకపోతే, ఎందుకంటే ఇప్పటికే ఇందులో ఇరువైపుల నుంచి కూడా ఎటువంటి కాల్పులు జరగకుండా జరిగినటువంటి దాడులకు సంబంధించి కూడా, డ్రోన్ల ప్రయోగాలకు సంబంధించి, ఈ యుద్ధానికి సంబంధించి ఈ కవ్వింపు చర్యలు ఏవైతే అటు వైపున పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడటం, వాటిని భారత్ తిప్పికొట్టడం, ఈ వ్యవహారం ఏదైతే జరిగిందో దీన్ని ఆపడం కోసం అగ్రరాజ్య అధినేత డొనాల్డ్ ట్రంప్ కూడా మధ్యలో తాము ఒక రాత్రంతా చర్చించాము, ఒక మంచి స్టెప్ తీసుకున్నారు ఇరు దేశాలకు సంబంధించినటువంటి నేతలు, సో వాళ్ళు యుద్ధాన్ని ఆపబోతున్నారు, ఇక నుంచి ఎటువంటి యుద్ధాలను వాళ్ళ మధ్య ఎటువంటి కవ్వింపు చర్యలు అనేవి, అటాక్స్ అనేవి జరగవని చెప్పిన తర్వాత కూడా పాకిస్తాన్ అటాక్స్ కు పాల్పడింది. కాబట్టి మరి చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఎందుకు విరమించారు అనే దాని, ఎందుకు దాన్ని ఉల్లంఘించారు అనే దాని మీద ప్రధానంగా చర్చకు వచ్చినటువంటి అవకాశాలు ఉంటాయి. సో వీటన్నిటికి సంబంధించి ఖచ్చితంగా పాకిస్తాన్కు హెచ్చరికలే ఉంటాయి తప్ప వారి నుంచి తీసుకోవాల్సినటువంటి వినాల్సినటువంటి ప్రశ్నలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇందులో ఆల్మోస్ట్ తప్పంతా కూడా పాకిస్తాన్దే ఉంది కాబట్టి పెహల్గామ్ అటాక్ దగ్గర నుంచి కవ్వింపు చర్యలకు పాల్పడటం వరకు, ఇక్కడ ఉన్నటువంటి సైనిక స్థావరాల మీద దాడులు చేయడం వరకు కూడా పాకిస్తాన్ వైపే తప్పు ఉంది. కాబట్టి వీటిని హెచ్చరిస్తూ కూడా ఈ యొక్క డీజీఎంఓల సమావేశంలోనే ఆ పాకిస్తాన్ డీజీఎంఓలతో సమావేశం చర్చలు జరిపేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మరి దీనికి తలొగ్గితే తదుపరి చర్యలకు సంబంధించి భారత్ పునరాలోచన చేస్తుంది. లేదంటే మాత్రం ఖచ్చితంగా మరలా బుద్ధి చెప్పేందుకు ఏమాత్రం వెనకాడదు అనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తూనే ఉంది.
రైట్ రత్న, ఫైనల్ గా మనం ఎప్పుడు పాక్ తో మాట్లాడి లేదంటే ఎదురుగా వచ్చి మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. ఇప్పుడు ప్రెసెంట్ పాక్ తోటి ఈ మీటింగ్స్ అనగానే ప్రతి ఒక్కరికి ఒక ఇంటెన్షన్, ఈ సమావేశం ఎలా జరుగుతుంది, ఏదో జూమ్ లో జరుగుతుందా లేదా డైరెక్ట్ గా జరుగుతుందా అని ఒక ఇంటెన్షన్ ఉంటుంది. సో దీని మీద ఏమంటాం?
ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఈ సమావేశం అనేది హాట్ లైన్ సమావేశం అని అంటారు. ఇది ఆన్లైన్లోనే యొక్క సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఇరు దేశాలకు సంబంధించినటువంటి ఆ ప్రతినిధులు ఇందులో ప్రత్యక్షంగా పాల్గొనడం అనేది ఉండదు. హాట్ లైన్ ద్వారా ఇప్పుడు ఆ దేశం నుంచి ఆ దేశానికి సంబంధించినటువంటి డీజీఎంఓ హాట్ లైన్ ద్వారా ఈ దేశానికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భారత్ డీజీఎంఓ రాజీవ్ గాయితో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశం అనేది సుదీర్ఘంగా కొనసాగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అనేక అంశాలను పలు హెచ్చరికలు చేయాల్సినటువంటి అవసరం భారత్ సైడ్ నుంచి ఉంటుంది. అనేక విషయాల మీద తమకు సహాయ సహకారాలు కావాలి, తమ సమస్యాత్మకంగా ఎదుర్కొన్నటువంటి పరిస్థితులకు సంబంధించి వాళ్ళు కూడా ఇప్పుడు సింధు జలాల అంశాన్ని ప్రస్తావించవచ్చు, జీలం నది అంశాన్ని ప్రస్తావించవచ్చు, మరోవైపున గగనతల అంశాలను ప్రస్తావించవచ్చు, బిజినెస్ యాక్టివిటీస్ అనేవి ఏ రకంగా పడిపోయినటువంటి విషయాలకు సంబంధించి కూడా ప్రస్తావించవచ్చు.
Right right right
సో ఇది కొంత సుదీర్ఘంగా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ చర్చలు మాత్రం హాట్ లైన్ ద్వారా జరుగుతాయని తెలుస్తోంది.
right Ratna, thank you so much for your. Hyderabad real estate రంగంలో తనదైన ముద్ర వేస్తూ నాణ్యతకు విశ్వసనీయతకు మారుపేరుగా నిలిచిన నిఖిల కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్ సంస్థ తన 20 వసంతాల విజయ ప్రస్థానాన్ని అత్యంత ఘనంగా వైభవపేతంగా జరుపుకుంది. మే 11వ తేదీన హైదరాబాద్ లోని హైటెక్స్ ప్రాంగణంలో జరిగిన ఈ వేడుక సంస్థ సాధించిన అద్భుత విజయాలకు, భవిష్యత్ ప్రణాళికలకు అద్దం పట్టింది. సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ వి శ్రీనివాసరావు, ఆయన కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి స్పీకర్ గడ్డం ప్రసాద్, ఎమ్మెల్యే అరికపూడి గాంధీ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
శ్రీనివాసరావు గారు ఈరోజు 20 ఇయర్స్ సెలబ్రేషన్స్ ఇక్కడ చేసుకుంటున్నారు. 20 years he's continuing on the same industry and delivering happy projects, happy lifes, transforming and contributing the development to the city and generating revenue and economy to the country and giving so many jobs by giving you happy homes. ఈ 20 సంవత్సరాల్లో ఆ ఆనెస్టీతో, క్వాలిటీతో కూడిన డెలివరీ ఉంటేనే ఇలా 20 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇలా అందరం కలిసి ఇలాగ ఒక ఈవెంట్ని చేసుకోగలిగాం. ఈ 20 ఇయర్స్లో ఎంత ఎదిగారో ఒక 5 ఇయర్స్లోనే జూబ్లీ రాబోతుంది సార్. అందులో దీనికి డబల్ అయ్యి ఈ హాల్ని పెంచి ఇంకా అంతమంది అయ్యి బిజినెస్ కూడా అంత ఎదిగి అంతమందికి జాబ్స్ ఇస్తూ హ్యాపీ హోమ్స్ ఇస్తూ ఇలాగే అందరూ కలిసిమెలిసి మన 25th ఇయర్ని కూడా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ.
ఎన్సిడి 20 సంవత్సరాల కార్యక్రమాన్ని ఈరోజు శ్రీనివాస్ గారు వారి కుటుంబం ఆధ్వర్యంలో కూడా జరుపుకుంటున్న సందర్భం. ఏ ప్రొఫెషన్ అయినా కూడా కష్టపడంది ముందుకు పోయే సమస్య లేదు. అట్లాంటి దీనిలో పూట 20 సంవత్సరాలు సునాయాసంగా తీసుకొని వచ్చి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిందంటే వారి కష్టం తెలుస్తున్నది. మరి మున్ముందు ఇప్పుడున్న ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రియల్ ఎస్టేట్ వ్యాపారము మంచి పెరగాలి, మీరందరూ పాత రోజులు మళ్ళీ రావాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ.
చాలా సంతోషం. ఈరోజు 20 సంవత్సరాల వార్షికోత్సవం అంచెలంచెలుగా క్వాలిటీని నిలుపుతూ ప్రజల కస్టమర్స్ మనోభావాలను కాపాడుతూ మరి ఈరోజు గ్రేటెడ్ కమ్యూనిటీ వైజ్గా, ఇండిపెండెంట్ వైజ్గా, హైరైజ్ బిల్డింగ్స్ వైజ్గా చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో కన్స్ట్రక్షన్ చేస్తూ ఎదుగుతున్నటువంటి మా మిత్రులు శ్రేయోభిలాషులు శ్రీనివాస్ గారు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రంగంలో నలుమూలలా ఏ మూలా కూడా లోపం రాకూడదనే ఉద్దేశంతో చక్కటి కన్స్ట్రక్షన్ స్థాయిలో ముందుకెళ్తున్నటువంటి మిత్రుడు శ్రీనివాస్ గారికి, కంపెనీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీదేవి భూదేవి సమేతుడైన ఆ శ్రీనివాసుని కళ్యాణాన్ని తిలకించిన భక్తులు ఆనంద పారవస్యంలో మునిగి తేలారు. స్వామివారి వివాహ మహోత్సవానికి ఆలయ తూర్పు రాజగోపురం ముందు ప్రత్యేక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా స్వామి అమ్మవార్లను వేర్వేరు వాహనాల్లో కళ్యాణ మండపానికి తీసుకువెళ్లారు. అక్కడ అర్చకులు స్వామి అమ్మవార్ల కళ్యాణ మూర్తులను ప్రత్యేక పూలతో అలంకరించారు. స్వామి అమ్మవార్లకు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, ఆలయ చైర్మన్ ఎస్వి సుధాకర్ రావు పట్టు వస్త్రాలు సమర్పించారు. శుభముహూర్త సమయాన మంగళ వాయిద్యాల మేళ తాళాల నడుమ వేద మంత్రాల సాక్షిగా అర్చకులు జీలకర్ర బెల్లం పూర్తి చేశారు. అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు.
శ్రియామా పరిపాలయ రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్ర.